నమస్తే అండి, నేను మీ లలిత. యామిని పెళ్ళి అయితే చిలసాని గార్డెన్లో జరిగిందండి. అసలు లోపల డెకరేషన్ అయితే చాలా బాగుందనమాట. అన్నీ పచ్చి పూలతో డెకరేషన్ అనమాట. ఆ కళ్యాణ మండపం అంతా కూడా ఆ పచ్చి పూల వాసన చాలా బాగా అనిపించింది. ఏదైనా ఫ్లవర్స్ వాసన భలే ప్రశాంతతనిస్తుంది అంటారు. నిజంగా చాలా బాగుందండి. ఆ అరోమా అయితే చాలా బాగుంది. ఇంకా పెళ్ళి అయితే తెల్లవారుజామున అనమాట ఆ యామినిది. అందుకని ఆ రిసెప్షన్ హడావిడి అనమాట ఇప్పుడండి. ఆ రిసెప్షన్కి అందరూ అయితే రెడీ అయిపోయారు చక్కగాని. ఇంకా చాలా చాలా ఈవెంట్లు అయితే జరిగాయి. నాకు వెళ్ళడం కుదరలేదు పాపాయి వల్ల. చెప్పాను కదండి, పాపాయికి కొంచెం ఇబ్బంది అనిపించింది, అందుకే మేము వెళ్ళలేకపోయాము తొందరగానే. మేము వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని వీడియోలు అయితే నేను తీసి పెట్టగలుగుతున్నాను అన్నమాట. ఇప్పుడైతే రిసెప్షన్కి ఈవెంట్ వాళ్ళు ఇద్దరికి గన్స్ ఇచ్చారండి. ఆ గన్స్ పెట్టుకొని పేల్చాలన్నమాట. భలే ఉందండి నిజంగా. అది చూడండి ఎంత బాగా వస్తుందో, చాలా బాగుంది. ఇంకా కెమెరామెన్, వీడియోగ్రాఫర్ వీళ్ళందరూ అయితే మంచి మంచి ఫోజులతో ఫోటోలు అయితే తీస్తున్నారు. ఓ పక్క నుంచి ఫొటోస్ తీస్తున్నారు, ఓ పక్క నుంచి చుట్టూ వచ్చిన జనాలందరూ కూడా చాలా బాగా నుంచుని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరూ వీళ్ళిద్దరిని ఎంత బాగా పలకరిస్తున్నారో అలాగే పెళ్ళికొడుకు పెళ్ళికూతురు కూడా వచ్చి విచ్చేసిన వాళ్ళని అందరినీ కూడా భలే నవ్వుతా చక్కగా వాళ్ళు కూడా ఎదురు విష్ చేశారండి. చాలా బాగా అనిపించింది అదైతే మటుకు. ఇంకా నెక్స్ట్ అందరూ కలిపి కోలాటం ఆడడానికి స్టిక్స్ అయితే తీసుకున్నారు. అందరూ ప్లేస్లో నుంచోడానికి కొంచెం టైం పట్టిందనమాట. ఎందుకంటే ఈ ఫొటోస్ తీసుకునే హడావిడిలో కొంచెం టైం అయితే అయ్యింది. ముందు ఫొటోస్ తీసుకుంటే అవి మనకి ముఖ్యం కదా ఫొటోస్, అందుకని ముందైతే మంచి మంచి ఫోటోలు తీయడానికి రెడీ చేస్తున్నారనమాట. ఇప్పుడు ఆ పొగ చూడండి ఎంత బాగుందో. ఆ పొగ మధ్యలోంచి ఫోటోలు అవి తీస్తున్నారండి. బాగా వచ్చింది. అక్కడ అందరూ అయితే భలే ఎంజాయ్ చేశారు ఇది చూసి. చూడండి ఎంత బాగుందో. కూర్చోమని చెప్తున్నారు అనమాట. కూర్చున్నారు ఇక వాళ్ళిద్దరూని, పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురుని.
ఇంకా అందరూ అయితే స్టిక్స్ తీసుకుని ఆ కోలాటం చేయడానికి రెడీ అవుతున్నారనమాట. చూడండి, అటు ఇటు నుంచుని పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అటువైపు ఇటువైపుగా నుంచున్నట్టు నుంచున్నారు అందరూ. అందరూ దగ్గర వాళ్ళేనండి. పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి బాగా దగ్గర కావాల్సిన వాళ్ళు అనమాట. పిన్నులు, పెద్దమ్మలు, అత్తలు అట్లా అనమాట. అక్కలు, చెల్లెళ్ళు ఇలా అనమాట అండి. భలే ఎంజాయ్ చేశారండి వచ్చిన వాళ్ళందరూ. ఏదైనా పెళ్ళంటే సందడిగా ఉంటుంది కదా, అందులో తన పెళ్ళికి లేట్ అవర్స్ అంటే తెల్లవారుజాము మూలన ఇప్పుడు అంతా రిసెప్షన్ టైం వల్ల కొంచెం టైం అయితే ఎక్కువ దొరికింది. బాగా ఎంజాయ్ చేశారు అందరూనే. చూడండి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కలిపి భలే ఎంజాయ్ చేశారండి కోలాటం ఆడుతూనే. పెళ్ళిలో ఇలా సందడి సందడిగా ఉంటేనే బాగుంటుంది కదండి. ఇప్పుడు దగ్గరికి వచ్చి మళ్ళీ ఎదురు బెదురు కోలాటం ఆడుతున్నారు. నెక్స్ట్ ఇప్పుడు రౌండ్ కింద సర్కిల్ కింద ఫామ్ అయ్యి డ్యాన్స్ చేస్తున్నారండి కోలాటము. భలే బాగా అనిపించింది అనమాట. వచ్చిన వాళ్ళందరూ చక్కగా నుంచుని చూసారండి. అందరూ సరదా సరదాగా బాగా ఎంజాయ్ చేస్తూ ఈ పెళ్లి రిసెప్షన్ అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఏది ఏమైనా వీళ్ళిద్దరికీ, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి చూసిన వాళ్ళందరూ కూడా ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే నా వీడియో కనుక నచ్చితే మటుకు లైక్ చేయడం మటుకు మానద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.